ఈ మధ్యకాలంలో తాడేపల్లిలో కనిపించట్లేదట జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం ఎక్కువ బెంగళూరులోనే ఉంటున్నారట. అక్కడి నుంచే మొత్తం అంతా ఆపరేషన్స్ అన్నీ నడుస్తున్నాయట. ఏం చేయాలి ఏంటనేది. కాకపోతే ఇప్పుడు ఈ పిఎస్సి మీటింగ్ సందర్భంగా అయితే వస్తున్నారు, తాడేపల్లి వచ్చారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. ఎక్కువ ఈసారి అంటే వీకెండ్లో మాత్రమే వెళ్ళే జగన్మోహన్ రెడ్డి ఈసారి వారం రోజుల పాటు అక్కడే ఉన్న నేపథ్యంలో చాలామంది నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మాట్లాడాలన్నా అది కుదరట్లేదు అనేది. కాకపోతే బెంగళూరు వెళ్ళి కలిసేవారు బెంగళూరు వెళ్ళి కలుస్తున్నారట. హార్డ్ డిస్కషన్స్ అన్నీ అక్కడే జరుగుతున్నాయి అనేది ఒక ప్రచారం. అయితే లిక్కర్ స్కామ్ వల్లే ఆయన అక్కడి నుంచి ఇక్కడికి రావట్లేదు అనేది మరో ప్రచారం. వైసీపీ నాయకత్వం మొదట్లో లిక్కర్ స్కామ్ని పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఈ కేసుని ఒక పద్ధతి ప్రకారం సిట్ దర్యాప్తు చేస్తోంది అనేది, దాంతో లోతుల్లోకి వెళ్తే ఎక్కడైనా ఇబ్బంది అవుతుందా అనేది ఒక చర్చ. అందుకే వైసీపీ కూడా ఈ మధ్యకాలంలో దీని మీద పెద్దగా ఏం మాట్లాడట్లేదు అనేది. ఎందుకంటే ఒక్కోసారి ఈ మద్యం వ్యవహారంలో అనుకోనిది ఏమైనా జరిగితే వైసీపీ పెద్దల్లో లేదా జగన్మోహన్ రెడ్డినో లేదంటే ఇంకో ఇప్పటికే ఆల్రెడీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, కీలక వ్యక్తుల్ని ఇంకా ఎవరైనా అదుపులోకి తీసుకుంటే మాత్రం పార్టీ పరిస్థితి ఏంటి అనేది ఈ నేపథ్యంలోనే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే అది సింపతి మైలేజ్గా వస్తుందనే వాళ్ళు కూడా లేకపోలేదు. కాకపోతే వైసీపీకి ఇప్పుడు వైసీపీకి ఇప్పుడు ట్రబుల్ షూటర్ అన్నవారు ఎవరు లేకుండా పోయారు అనేది. ఇంతకుముందు విజయసాయిరెడ్డి గతంలో పార్టీలో ఉండేవారు. ఆయన ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో లాబింగ్లు చేయడంతో పాటు మంచి దిట్ట కూడా ఆ విషయంలో చెప్పుకునేవారు. ఆయన కన్సర్న్లో పార్టీ వ్యవహారాలు సాగినప్పుడు అధినాయకత్వం మీద ఏ కూడా వాలకుండా ఆయన చూసుకున్నారు అనేది. ఇప్పుడు చూస్తే కోటరీ అనేది ఒక పేరు ఉంది, ఆయనే చెప్పి వెళ్ళిపోయారు. కానీ ఎవరు ఆ స్థాయిలో అయితే పనిచేసేవాళ్ళు లేరు. ఏదో పనిచేసేవాడిని ఏదో అంటారు కదా, తాను తినలేదు తన పక్కన తినలేదు అన్నట్టు పనిచేసే వాళ్ళని చేయనివ్వలేదు, ఉన్నవాళ్ళు పనిచేసే స్థాయిలో ఆ దిట్టలు లేరు. అంటే విజయసాయిరెడ్డి లాగా కేంద్రంలో కేంద్ర పెద్దలతో ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పగలిగే దిట్టలు ఇప్పుడు ఎవరూ లేరు. సో ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే ఏంటి what next అనేదే ఇప్పుడు ఆ చర్చ నడుస్తుందట. పా వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా వైవి సుబ్బారెడ్డి ఉన్నా సరే ఆయనకు ఢిల్లీలో విజయసాయిరెడ్డి స్థాయిలో లాబింగ్ చేయగలిగే సత్తా ఉందా లేదనేది ఒక చర్చ. అంటే ఒక రకంగా వైసీపీని అన్ని సమస్యలు కూడా అన్ని వైపులా చుట్టుముడుతున్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి గుర్తుకొస్తున్నారా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అంతేకాదు ఆ స్థాయిలో రేపొద్దున్న ఎవరు చక్రం తిప్పగలరు, ఎవరు లాబింగ్ నడపగలరు అనేది కూడా ఒక చర్చ. ఏది ఏమైనా వీటన్నింటి మీద కూడా ఇప్పుడు చర్చించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. అలాగని చెప్పి విజయసాయిరెడ్డి గారు మళ్ళీ వెనక్కి వస్తారంటే వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఏది ఏమైనా వైసీపీకి కాస్తంత గడ్డు కాలం నడుస్తోంది అనేవాళ్ళు లేకపోలేదు.